Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కమలం వికసించింది. మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా ఉన్న ఢిల్లీలో బీజేపీకి స్పష్టమైన మెజారిటీ వచ్చింది. మధ్యతరగతి ప్రజల చూపు కాషాయం వైపు ఉన్నట్టుగా ఫలితాలు చెప్తున్నాయి. అయితే బీజేపీ ఏ అంశాలు తనకి కలిసి వచ్చాయన్నది ఇక్కడ చాలా కీలకం. కేంద్ర బడ్జెట్లో పన్ను మినహాయింపుల మోత మోగించిన కాషాయానికి ప్రజలు జై కొట్టారు. అలాగే బీజేపీకి ఎన్నికల హామీలు కూడా కలిసి వచ్చాయి. ఆమ్ ఆద్మీ పార్టీ మీద ప్రజలకున్న వ్యతిరేకత కూడా కాషాయానికి అనుకూలంగా పనిచేసింది. ఈ పరిణామాలతో మూడు సార్లు అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీకి ప్రజలు ఉద్వాసన పలికారు. ఈ ఎన్నికల్లో Delhi liquor scam, Sheesh Mahal episode, అవినీతి, యమునా కాలుష్యం కూడా చాలా వివాదంగా మారిపోయాయి. కేజ్రీవాల్ మానసపుత్రికలైన మొహల్లా హాస్పిటల్స్, ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యకి విజయం దక్కలేదు. అంతేకాదు, ఢిల్లీలో ఆమ్ ఆద్మీపై బీజేపీ దూకుడుగా ప్రచారం చేసింది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో విపక్షాల అనైక్యత కూడా బీజేపీకి కలిసొచ్చింది. ఇండీ కూటమి ఓట్ల చీలికతో బీజేపీ అల్టిమేట్గా లాభపడింది. ఆమ్ ఆద్మీకి కాంగ్రెస్కి కలిపి యాభై శాతం దాకా ఓట్ షేర్ వచ్చింది. కానీ ఆ రెండు పార్టీలు విడివిడిగా పోటీ చేయడంతో ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయింది. బీజేపీ కంటే ఇండీ కూటమికి ఎక్కువ ఓట్ షేర్ వచ్చినప్పటికీ ఆ రెండు పార్టీలు విడిగా పోటీ చేయడం వల్ల ఫలితం మారిపోయింది. మరింత సమాచారంతో ఢిల్లీ నుంచి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, సో ఓవరాల్ గా ఫైనల్ రిజల్ట్ బయటకు వచ్చేసరికి ఎగ్జాక్ట్ నెంబర్స్ ఎన్ని గంటలకల్లా తేలే అవకాశం ఉంటుంది?
యా ఆల్మోస్ట్ అన్నీ కూడా ఫైనల్ రౌండ్స్కి వచ్చాయి. కొన్ని నియోజకవర్గాలు అయితే ఆల్రెడీ డిక్లేర్ చేసేసారు. కొన్ని చోట్ల ఎక్కువ రౌండ్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఓఖ్లా వంటి నియోజకవర్గంలో అత్యధికంగా ఇరవై నాలుగు రౌండ్ల కౌంటింగ్ జరగాల్సింది, అందులో సగానికి పైగా ఇప్పటికే పూర్తయిపోయింది. కాబట్టి ఇంకొక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లోగా మొత్తం పూర్తి క్లారిటీ వస్తుందని చెప్పవచ్చు. బీజేపీ పూర్తిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైన మెజారిటీ మార్కు కంటే కూడా ఎక్కువ సీట్లు సాధించి స్పష్టమైన ఆధిక్యాన్ని ప్రదర్శించింది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. ఇప్పుడు జరిగే చర్చ అంతా కూడా కొత్త ముఖ్యమంత్రి ఎవరు, ఎవరికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అన్న దాని మీదనే చర్చ అంతా జరుగుతుంది. కేజ్రీవాల్ని మట్టి కరిపించిన పర్వేష్ వర్మకి అవకాశం ఉంటుందా, లేదు అంటే మంజీందర్ సింగ్ సిర్సా, అరవిందర్ సింగ్ లవ్లీ ఇటువంటి సిక్ నేతల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే నెక్స్ట్ టార్గెట్ పంజాబ్ కాబట్టి పంజాబ్లో అధికారాన్ని చేపట్టాలి అని అంటే సిక్కుల మనసు గెలుచుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే పంజాబ్లో బీజేపీ ఎంత ప్రయత్నించినా పాగా వేయలేకపోతుంది. అక్కడున్న మిత్రపక్షంతో కలిసి అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ ఒక చిన్న పార్టీగానే ఉండిపోయింది తప్ప రాష్ట్రంలో ప్రభావాన్ని చూపలేకపోయింది. అదొక కీలకమైన రాష్ట్రం. దేశ భద్రతను దృష్టిలో పెట్టుకున్న ఏ రకంగా చూసినా అత్యధిక మంది ఆర్మీ ఆఫీసర్స్ని అందిస్తున్న రాష్ట్రం. ఆ రాష్ట్రంలో బీజేపీ పట్టు కోసం ప్రయత్నిస్తుంది. అందుకు వేదికగా ఇప్పుడు ఢిల్లీ నుంచి అడుగులు వేయాలన్న భావనలో కూడా ఉంది. కాబట్టి ఆ సర్దార్జీల్ని ఎవరినైనా ముఖ్యమంత్రిని చేసే అవకాశం ఉంది అన్న చర్చ కూడా ఒకవైపు నడుస్తుంది. ఇదేది కాకుండా కొత్తగా ఎవరు ఊహించని వ్యక్తిని సైతం తెర మీదకి తీసుకురావచ్చు అన్న చర్చ కూడా ఒకవైపు నుంచి, అంటే బీజేపీ నేతలే ఈ మాట చెప్తున్నారు. చుట్టుపక్కల రాష్ట్రాల్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అధిష్టానం, అధినాయకత్వం అనుసరించిన వ్యూహాలు, వైఖరిని గమనిస్తుంటే అదే తెలుస్తూ ఉంది. ఒడిశా నుంచి మొదలుపెట్టి ఈ మధ్య బీజేపీ గెలిచిన అన్ని రాష్ట్రాల్లోనూ, ఒడిశా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఈ అన్ని రాష్ట్రాల్లోనూ ఎవరు ఊహించని వ్యక్తుల్ని తీసుకొచ్చి ముఖ్యమంత్రుల్ని చేసింది. పక్కనే ఉన్న హర్యానాలో అప్పుడు ఖట్టర్, మనోహర్ లాల్ ఖట్టర్ని ముఖ్యమంత్రిని చేసినప్పుడు కూడా ఆయన పేరుని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఢిల్లీలో కూడా ఎవరు ఊహించని పేరే తెర మీదకి వస్తుందా లేదా చర్చ జరుగుతున్న వాళ్ళలో ఎవరైనా ఎవరినైనా ముఖ్యమంత్రిని చేస్తారా అన్నది సాయంత్రం అయితే ఒక క్లారిటీ వస్తుంది. ఇకపోతే ఓటమి కారణాలను ఎవరికి వారు విశ్లేషించుకుంటున్నారు. అరవింద్ కేజ్రీవాల్ సైతం కొద్దిసేపటి క్రితమే ఒక వీడియో ప్రకటన మీడియాకు విడుదల చేశారు. ఓటమిని ఆయన అంగీకరించారు. తాము రాజకీయాల్లోకి వచ్చింది గెలుపోటములు సహజమే, కానీ తాము రాజకీయాల్లోకి వచ్చింది అధికారాన్ని చేపట్టడం మాత్రం కోసమే కాదు, ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల కష్ట సుఖాల్లో తోడుగా ప్రతి ప్రస్తుతం ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్ రోల్ని పోషిస్తాం, నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్రను తాము పోషిస్తామంటూ అరవింద్ కేజ్రీవాల్ ప్రకటించారు. సో ఆయన ఓటమిని యాక్సెప్ట్ చేశారు. కీలకమైన ఆప్ నేతలు అరవింద్ కేజ్రీవాల్ సహా మనీష్ సిసోడియా కూడా ఇక్కడ ఓటమి పాలయ్యారు. న్యూఢిల్లీ నియోజకవర్గం నుంచి అరవింద్ కేజ్రీవాల్ ఓటమి పాలు కాగా పక్కనే ఉన్న జంగ్పురా నుంచి సిసోడియా ఓటమి పాలయ్యారు. అయితే ఈ మొత్తం ఇందాక మీరు చెప్పిన గణాంకాలను బట్టి చూస్తుంటే కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ ఈ రెండు కలిసి పోటీ చేసినట్టయితే పరిస్థితి మరోలా ఉండేదని చెప్పవచ్చు.
Right.
కేజ్రీవాల్ ఓడిపోయింది మూడు వేల ఎనభై ఐదు ఓట్ల తేడాతోటి. అదే సమయంలో ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి సందీప్ దీక్షిత్ మూడు వేల ఐదు వందల ఓట్ల వరకు ఆయన కైవసం చేసుకోగలిగారు. ఒకవేళ కలిసి పోటీ చేసి ఉంటే ఆ ఓట్లు కేజ్రీవాల్కి పడి స్వల్ప తేడాతోటైనా Kejriwal బయటపడి ఉండేవారు.
But Mahatma, the fate of Congress party గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి.
ఇదే లెక్కలు ఏ నియోజకవర్గంలో చూసుకున్నా సరే
ఎంత దారుణమైన పర్ఫార్మెన్స్. అఫ్ కోర్స్ గత రెండు పర్యాయాలు కూడా అలాంటి పర్ఫార్మెన్సే చూపించింది. ఈసారి కూడా ఏమాత్రం బెటర్మెంట్ కనిపించలేదు. కేవలం విడివిడిగా పోటీ చేయడం మాత్రమే ఇప్పుడు రెండు పార్టీలకి నెగిటివ్గా మారిపోయాయని మనం భావించాలి.
ఖచ్చితంగా లోక్సభ ఎన్నికల్లో ఇండీ కూటమిలో ఎన్ని విభేదాలు ఉన్నా సరే, రాష్ట్ర స్థాయిలో అరమరకలు ఎన్ని ఉన్నా సరే కలిసి పోటీ చేసి బీజేపీని చాలా వరకు నిలువరించడంలో అవి సఫలీకృతమయ్యాయని చెప్పవచ్చు. అదే అసెంబ్లీ ఎన్నికల విషయానికి వచ్చేసరికి ఇండీ కూటమి పార్టీల మధ్య విభేదాలు, స్పర్ధలు ఎక్కడికక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అసలు ఇండీ కూటమి ఏర్పాటు అయినప్పుడే చాలామంది నేతలు ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఎందుకంటే ఆ కూటమిలో భాగస్వాములుగా ఉన్న పార్టీలు కొన్ని రాష్ట్రాల్లో బద్ద విరోధులుగా కూడా ఉన్నాయి. తృణమూల్ కాంగ్రెస్కి కమ్యూనిస్టులకి వెస్ట్ బెంగాల్లో పడదు, అదే పరిస్థితి కాంగ్రెస్కి కమ్యూనిస్టులకి కేరళ రాష్ట్రంలో పడదు. కానీ వీరంతా కలిసి ఒక్కొక్క గొడుగు కిందకి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలా ఎక్కడికక్కడ ఆధిపత్య పోరు, ఎవరికి వారు తామే గెలుపొందాలి, తామే ఎక్కువ సీట్లలో ఒంటరిగా పోటీ చేసి గెలుపొందాలి అన్న ప్రయత్నాలు ఈ కారణంగా ఇప్పుడు ఈ అసెంబ్లీ ఎన్నికల విషయానికి వచ్చేసరికి వారు కలిసి పోటీ చేయలేకపోయారు. అదే కలిసి పోటీ చేసిన చోట జమ్మూ కాశ్మీర్లో గెలుపొందగలిగింది ఇండీ కూటమి. హర్యానాలో ఆమ్ ఆద్మీ పార్టీని కలుపుకోలేదు, అక్కడ కాంగ్రెస్ ఓటమి పాలైంది. ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ని కలుపుకోలేదు, ఇక్కడ ఆప్ ఓటమి పాలైంది. ఇలాగే ఎక్కడికక్కడ మనం లెక్కలు వేసుకుంటూ వెళ్తే ఈ ఇండి కూటమిగా కలిసికట్టుగా ఉంటే వారి బలం ఎక్కువగా ఉంటుంది. విడిపోతే అది భారతీయ జనతా పార్టీకి లాభించి ఆ పార్టీని గెలిపిస్తున్న గణాంకాలే మనకి చుట్టుపక్కల రాష్ట్రాల్లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా హిందీ మాట్లాడే రాష్ట్రాల్లో మాత్రం బీజేపీ ఆధిపత్యం, అంటే కలిసి పోటీ చేసినా విడివిడిగా పోటీ చేసినా చాలా సందర్భాల్లో బీజేపీదే ఆధిపత్యాన్ని ప్రదర్శించిన వాతావరణం ఉంది.
రైట్.
ఢిల్లీలో మాత్రం ఈ కూటమిగా లేకపోవడమే ఆప్నైనా కాంగ్రెస్నైనా తీవ్రంగా నష్టపరిచిందన్నది మనకు గణాంకాలను చూస్తుంటే తెలుస్తుంది.